హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మనం వీడియోలో వేడి వేడి మిర్చి బజ్జీ వేసుకుందామండి. దానికోసం నేను పచ్చిమిరపకాయలు మామూలుగా ఇంట్లోవే తీసుకున్నానండి. వాటిని చక్కగా శుభ్రంగా కడుక్కుని చాకుతో కానీ పిన్నీస్తో కానీ అలా పొడుగ్గా నాటు పెట్టుకుంటే సరిపోతుందండి. గింజలు ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే గింజలు తీసేసుకున్నా పర్వాలేదు. వీటిలో అంతగా గింజలేం లేవు, సమానంగానే ఉన్నాయి. వాము ఉప్పు మెత్తగా నూరుకుని మనం ఇలా నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయల్లో అలా వేసుకుంటే కొద్దిగా సరిపోతుందండి. కొంతమంది చింతపండు రసం కూడా చిక్కగా తీసుకుని వేసుకుంటారు. బజ్జీలకి పిండి రెడీ చేసుకుందాం అండి. నేను ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వరిపిండి, మనకి కొంచెం కరకరలాడుతూ ఉండడానికి, అది వంట సోడా అండి, అది ఒక చిటికెడు, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కారం, వాము. బజ్జీలంటే వాము కంపల్సరీ వేసుకోవాలి కదండి, ఆ ఫ్లేవరే ఒక రేంజ్లో ఉంటుంది వాము. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మొత్తం అంతా పిండి అంతా కలిపేలా కలిపేసుకుని నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి పోసేసుకోకూడదు. మనకి వీడియోలో చూస్తున్న విధంగా బాగా జోరుగా కాకుండా గట్టిగా కాకుండా పిండి అలా కలుపుకుంటే బజ్జీలకి చాలా పర్ఫెక్ట్గా పట్టుకుంటుందండి పిండి. చూడండి, నేను పచ్చిమిరపకాయ వేసాను కదా, అది అలా ఫుల్గా రొటేట్ చేసి ఇలా తీస్తే బజ్జీ మొత్తం మిరపకాయ మొత్తం పిండి ఎంత బాగా పట్టుకుందో మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే. ఈలోపు ఆయిల్ వేడెక్కిపోయిందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బజ్జీలు నిలువుగా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, అలా తీసుకుని అలా వేసేసుకోవడమే అండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన బజ్జీలు రెడీ అవుతాయి. కానీ ఇలానే తినేస్తే ఆ ఫీల్ మనకి బజ్జీ బండి ఫీల్ రాదు కదండి. అందుకోసం కొద్దిగా వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసుకుని నేను ఈలోపే ఉల్లిపాయ, కొత్తిమీర అవన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ చిన్నగాని కాదు, చాలా సన్నగా కట్ చేసి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కొంచెం పొడుగ్గా చీరికల్లాగానే. మా Bhimavaram lo తెనాలి బాబా మిక్చర్ పాయింట్ కాడ అలానే పెడతారు ఉల్లిపాయలు. గుళ్ళు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇదిగో చెప్పాను కదా, ఉల్లిపాయలు చక్క సన్నగా పొడుగ్గా చీరికల్లాగా. కార్న్ఫ్లెక్స్ ఇది మనకి తెలుసు కదండి, బజ్జీ మిక్చర్కి మెయిన్ నిమ్మకాయ, ఉల్లిపాయ ఇవన్నీను ఏదో ఒకదాన్ని ఒకటి ఉండలేవు అన్నట్టుగా మన బజ్జీల్ని అలా నాట్లు పెట్టుకుని అందులోకి ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మరసం కూడా ఉల్లిపాయ ముక్కల్లోనే పిండేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుని ఆ బజ్జీల్లో ఎంతవరకు స్టఫ్ పెట్టగలదుమో అంతవరకు ఈ ఉల్లిపాయ పెట్టేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏదో పెట్టుకున్నాము అన్నట్టుగా కాకుండా దానిలోకి నొక్కి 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 పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదేం కొత్త కాదు, మీ అందరికీ తెలిసిందే. బజ్జీలు అంటేనే అసలు ఎక్కడ లేని ఆకలి అది వచ్చేస్తుంది కదా. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పైన కార్న్ఫ్లెక్స్ వేసుకుని గుళ్ళు వేసేసుకుంటే మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో, మీరు ఇలానే వేస్తారా, ఇంకేమన్నా ఇంగ్రీడియంట్స్ ఇంకొద్దిగా కలుపుతారా అనేది మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.